రాజ్యసభ సభ్యులు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవురు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి రెడ్డికి మద్దతుగా రాష్ట్ర ముస్లిం మైనార్టీ ప్రెసిడెంట్ సయ్యద్ సమీ హుస్సేని ఆధ్వర్యంలో కోవూరుకు చెందిన దాదాపు ఐదు వందల ముస్లిం మైనార్టీ నాయకులు మహిళలు మర్యాదపూర్వకంగా కలిశారు ఢిల్లీలోని వీపీఆర్ నివాసానికి చేరుకున్న వారు వేమిరెడ్డి దంపతుల విజయం కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు సమీ హుసేని మాట్లాడుతూ ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవురి ఎమ్మెల్యేగా రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు ప్రతి ముస్లిం మైనార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ మంచి చేసే వేమిరెడ్డి దంపతుల వెంట నడవాల్సిన అవసరం ఉందన్నారు ఈ కార్యక్రమంలో షేక్ ఫిరోజ్ షేక్ షరీఫ్ షేక్ జమీర్ షేక్ ధీరజ్ షేక్ ఇక్బాల్ మహిళలు తదితరులు పాల్గొన్నారు రంజాన్ నెలలో మా ముస్లిం సోదరు మళ్ళు దొక్కపత్తుండి అదేవిధంగా మా ముస్లిం సోదరులు ఫాస్టింగ్ ఉన్నా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అదేవిధంగా రెడ్డి గారికి కలిసి మా మద్దతు తెలియజేద్దామని చెప్పినారు మంచి ఎండ పన్నెండు పన్నెండున్నర టైం అయినా కానీ అభిమానం మంచి గుండెల్లో కానీ వస్తే దేనికైనా వాళ్ళు తెగ్గిస్తారని దానికి ఇది ఒక నిదర్శనం ఈరోజు స్టోబిడి కాలనీ అదేవిధంగా కోవురు పెద్ద మసీదు బెల్లపూర్ కానీ అన్ని ఏరియాల నుంచి దాదాపుగా రెండు వందల రెండు వందల యాభై మంది ముస్లిం సోదరులు కేవలం కలవడానికి వచ్చినారు ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన చేతితో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి ఎందుకంటే మనం చాలాసార్లు పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద వక్తలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏమని చెప్తారంటే ఏదైతే మదర్ తెలిసిన యొక్క ఆశయాలు ఉన్నాయో ప్రార్థించే ప్రజాల కన్నా హెల్ప్ చేసే చేతులు మిల్లా అని చెప్పి ధాన్యం అతను ఫాలో అవుతారని చెప్పి అదేవిధంగా ఈరోజు గోహూర్ వాళ్లకు మంచి బంపర్ ఆఫర్ ఇంకొక అదృష్టం ఏంటంటే మేడం రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా అయితే నిలబెడతారు గోహూరు చాలా మంచి ప్రాంతం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సౌమ్యులు పేదోళ్ళు కావచ్చు కానీ వాళ్ళు ఎవరైనా భయపెడితే భయపడే తత్వం లేని వాళ్ళు నేను ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు అందరు కూడా నేను ఒకటే చెప్తున్నా రంజాన్లలో అల్లా దగ్గర దువా చేయండి ఎందుకు దువా చేయాలంటే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహోన్నతమైన వ్యక్తి ఎలక్షన్లు నిలబడితే గడ్డ నెల్లూరు జిల్లా ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలు మంచి వ్యక్తులకు ఏ విధంగా ఆదరిస్తారనేది మనం ఒక చరిత్ర లిఖించాలా రాష్ట్రంలో دعا مو محبت ادا فرما اللہ تو غریب کی مدد ادا فرما اللہ جو لوگ مسلمان مسلمان کے اوپر ظلم ڈالنے والے ہیں وہ لوگ الیکشن میں ٹھہرے ہوئے ہیں اور جو اخلاق کی خدمت کرنے والے ہیں غریبوں کے ہمراہی ہیں غریبوں کو کھانا کھلانے والے ہیں وہ لوگ ہمارے ساتھ میں ہیں یا اللہ اسے لوگوں کو تو اونچی سے اونچی کامیابی عطا فرما یا اللہ نبی کے صدقے میں ان دونوں کو تو نظر پذر دشمنہ سے بچا لینا اور ہر ایک کے دل میں ان کی محبت عطا فرمانا اللہ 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 صلی اللہ علیہ وسلم و تسلیمات <سلام> అందరికీ నమస్కారం ఈ రోజు ఇక్కడికి రంజాన్ వాసన వచ్చిన ముస్లిం సోదరులకు సోదరు వీళ్ళు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అందరి మద్దతు ఎంతో అందిస్తున్నారు ప్రతి ఒక్కరూ అండగా ఉంటారని పోత్యేకంగా వచ్చిన ముస్లిం సోదరులు

సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ది ప్రదాత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత మంచికి మారుపేరు మనసున్న మారాజు పేద ప్రజల పక్షపాతి అలుపెరగని పెరగని పోరాట యువతులు సర్వేపల్లి సింహం మాజీ మంత్రివర్యులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ తండ్రి శ్రీనివాసులు సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ దుత్తపాడు మండలం మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ లింగాయపాలెం ముత్తుకూరు నగారు పెంచలయ్య మండల తెలుగు యువత సెక్రటరీ పల్లిపాడు కరిముల్ల నియోజకవర్గ మైనారిటీ సెల్ ఆర్గనైజర్ సెక్రటరీ పల్లిపాడు దిన్నే నాగరెడ్డి కొండారెడ్డి సీనియర్ టీడీపీ నాయకులు పల్లిపాడు దిన్నే దండు శివకృష్ణ దుత్తపాడు నెల్లూరు శ్రీనివాసులు దుత్తపాడు ముత్తుకూరు మండలం